నమస్కారం. ప అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. మొదటి పదము పగలు, డే టైం. పగడం, కోరల్. పచ్చడి, పికిల్. పసిడి, గోల్డ్. పసుపు, టర్మరిక్. పండుగ, ఫెస్టివల్. పంటలు, క్రాప్స్. పంపిణీ, డిస్ట్రిబ్యూషన్. పంతులు, టీచర్. పందిరి, కెనోపీ. ప్రకటన, అడ్వర్టైజ్. ప్రమాదం, యాక్సిడెంట్. ప్రయత్నం, ట్రై. ప్రయాణం, జర్నీ. ప్రథమం, ఫస్ట్. సరేనండి, మరొక తరగతిలో మరొక అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు తెలుసుకుందాం. ఇప్పటికింకా సెలవు. ఫ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు: ఫక్తు, ఫ్యాక్ట్. ఫకీరు, ఫకీరు. ఫలితం, రిజల్ట్. ఫ ఫలకం, ఫ్లాగ్. ఫక్కున, ఫక్కున. ఫణీంద్ర, అబ్బాయిల పేర్లు ఫణీంద్ర అని పెడతారు. ఫణీంద్ర అంటే స్నేక్, ఫణి అంటే స్నేక్. ఫలని, ఫలని. ఫలం, ఫ్రూట్. సరే అండి, మరొక తరగతిలో మరికొన్ని మరొక అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు తెలుసుకుందాం. ఇక సెలవు. నమస్కారం. బ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి పదము బలం, స్ట్రెంగ్త్. బకాయి, బారో. బజారు, స్ట్రీట్. బట్టలు, క్లోత్స్. బతుకు, లైవ్. బత్తాయి, స్వీట్ లైమ్. బదులు, రీప్లేస్. బదిలీ, ట్రాన్స్ఫర్. బంధం, రిలేషన్. బంగారం, గోల్డ్. బలపం, స్లేట్ పెన్సిల్. బజరంగి, బజరంగి. బయట, అవుట్సైడ్. బలహీనం, వీక్. బలవంతం, ఫోర్స్ఫుల్.
సరే అండి, మరొక తరగతిలో మరొక మరొక అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు తెలుసుకుందాము. ఇప్పటికింకా సెలవు. భ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి పదము భర్త, హస్బెండ్. భర్తీ, లెవెల్. భరోసా, గ్యారంటీ. భక్తులు, డివోటీస్. భజన, భజన. భవనం, బిల్డింగ్. భగవంతుడు, గాడ్. భవిష్యత్తు, ఫ్యూచర్. భవిష్ణ, నేమ్. భరణి, భరణి. భల్లున, ఫోర్స్ఫుల్. భక్షణ, ఫుడ్. భరణం, అలిమోని. భల్లూకం, బియర్. భయం, ఫియర్. సరేనండి, మరొక తరగతిలో మరొక అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో వచ్చే అర్థాలు మనం తెలుసుకుందాము. ఇక ఈ తరగతికి సెలవు. మా అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటి పదము మకరం, క్రొకడైల్. మకాం, రెసిడెన్స్. మగువ, ఉమెన్. మగ్గం, లూమ్. మలుపు, టర్న్. మక్కువ, లైక్. మచ్చలు, స్పాట్స్. మజ్జిగ, బటర్ మిల్క్. మనిషి, హ్యూమన్. మడమ, హీల్. మంచి, గుడ్. మంట, ఫ్లేమ్. మంత్రి, మినిస్టర్. మందులు, మెడిసిన్స్. మండలం, మండల్. సరే అండి, మరొక తరగతిలో మరొక అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు మనం తెలుసుకుందాము. ఈ తరగతికి ఇంకా సెలవు.